పోలీసులు చేసిన CPR విధానం తప్పు. వైద్యుడు వైద్యుడు ఏమని చెప్పినంటే పోలీసులు చేసిన CPR విధానం తప్పు. ట్రాఫిక్లో లాస్ట్ ట్రాఫిక్లో హైదరాబాద్లో నిన్న ఓ వ్యక్తికి పోలీసులు CPR చేసిన విషయం తెలిసింది. అయితే ఇలా చేయడం సరికాదని డాక్టర్ ముఖర్జీ సూచించారు. ఫిట్స్ వచ్చిన తర్వాత కొంతసేపు అచేతనంగా ఉండడం సహజమే. CPR చేసే ముందు ఆ వ్యక్తి ఊపిరి పీల్చుకుంటున్నాడా, పల్స్ ఉందా అని చెక్ చేయండి. ఛాతి మధ్యలో ఉన్న బ్రెస్ట్ బోన్ మీదనే నొక్కాలి. ఛాతి మధ్యలో ఏదైతే ఉందో ఈ బోన్ ఉంటుంది కదా, ఛాతి మధ్యలో ఉన్న బోన్ ఏదైతే ఉంటుందో బ్రెస్ట్ మధ్యలోనే నొక్కాలన్నమాట. ఎడమవైపు నొక్కితే రిబ్స్ ఫ్రాక్చర్ అవుతాయి. దయచేసి CPR సరిగ్గా చేయడం నేర్చుకోండి అని సూచించారు. అసలు యాక్చువల్గా ఏంటంటే డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఎమర్జెన్సీ టైంలో ఏంటంటే కొన్నిసార్లు ఎమర్జెన్సీ చేయాలని డాక్టర్లు చేసే పనులు కూడా చేయాల్సి వస్తుంది. సో అక్కడ ముఖర్జీ ఏం చెప్పిందంటే, డాక్టర్ ముఖర్జీ గారు ఏం చెప్పారంటే CPR చేసే పద్ధతి ఏంటంటే అసలు యాక్చువల్గా ఎడమవైపు ఇక్కడ హార్ట్ ఉంటుంది కదా, ఫిట్స్ వచ్చిన క్యాండిడేట్కి ఎడమవైపు కానీ ఒక సైడ్ వన్ సైడ్ బరివేసి నొక్కకూడదు. దాన్ని ఏం చెప్పాలి, బ్రెస్ట్ మధ్యలో మన చెస్ట్ మధ్యలో ఏదైతే ఉంటుందో ఈ బోన్ మధ్యలో CPR చేయాలని తను చెప్తున్నాడు అన్నట్టు. కొద్దిగా మీరు కూడా ఇవన్నీ వచ్చి ఉండాలి, మీ అందరికీ ఇవన్నీ వచ్చి ఉండాలి. ఎందుకంటే మీరు లేనిది అసలు జనాలు లేరు కాబట్టి. సో ఎమర్జెన్సీ టైంలో మీరే ఉంటారు అక్కడ ఖచ్చితంగా. ఎందుకంటే వీధులు వీధులు నిర్వహించే పనులలో మీరు ఉంటారు కాబట్టి జనాలకు మీరు అందుబాటులో మీరే ఉంటారు కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా ఎవరైనా CPR చేసే విధానం కొద్దిగా దాని గురించి అవగాహన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.